గోవిందా గోవింద, శ్రీనివాస గోవింద. ఇంకా ఈరోజైతే ఏడో శనివారం చేసుకుంటున్నానని చెప్పాను కదండి, ప్రతి వారం లాగానే ఈరోజైతే మనము ఏడు శనివారాల వ్రతంలో భాగంగా ఈరోజైతే మనము మూడో వారానికైతే వచ్చేసామన్నమాట. ఇంకా యథావిధిగా ప్రతి వారం లాగానే అన్నీ రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇలా అన్నీ రెడీ చేసి కూర్చున్నాం అనుకోండి, ఇంకా అస్తమానం లేవాల్సిన పని ఉండదన్నమాట. ఇక్కడ స్వామివారికి అయితే పీటనైతే ఏర్పాటు చేసుకొని ముగ్గులు పెట్టేసి స్వామివారికి అయితే ఇలా చామంతులు గులాబీలతోనైతే నేను నా చేత్తోనైతే మాలం చేసి వేశానమాట. చాలా నిండుగా చాలా బాగా అనిపించింది. తర్వాత స్వామివారికి తులసి దళాన్ని కూడా పెడుతున్నాను అనమాట. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, తులసి దళాన్ని స్వామివారికి ఎందుకు పెడతారో అనేది. తర్వాత అయితే ఇంకా గులాబీ పూలు చామంతి పూలతోనైతే మంచిగా డెకరేషన్ అయితే చేశాను అనమాట. ఇలా పెట్టడం వల్ల చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఈ వ్రతంకి కథ కూడా ఉందండి. ఇలా ఇందులో అయితే మనకు మూడు కథలు అయితే ఉంటాయన్నమాట. ఇలా కలుషం పెట్టి చేసుకుంటే కంపల్సరీ ఈ కథ అనేది చదువుకోవాలన్నమాట. ఏడు శనివారాల వ్రతం. వ్రతం అంటేనే కలశం పెట్టి చేసుకుంటాం కదండి. ఇప్పుడు మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న కలశం పెట్టుకుంటాము, వరలక్ష్మి వ్రతం చేసుకున్న కలశం పెట్టుకుంటాం. అప్పుడు కలశం పెట్టి చేసుకునే వాటికైతే ఖచ్చితంగా కథ అనేది ఉంటుంది కదండి. అలాగే ఇప్పుడు ఏడు శనివారాల కథ చేసుకునేటప్పుడు కూడా మనకైతే కథ అనేది ఉంటుందండి. ఆ స్వామివారి యొక్క మహిమను చెప్పనీకి మనకు ఇలాంటి కథలు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ పిండి దీపాలను అయితే ఏర్పాటు చేసుకున్నాను. తర్వాత ప్రసాదం కూడా ఈరోజైతే నేను వచ్చేసి దొడ్డు రవ్వ అండి, అదే అండి గోధుమ రవ్వతో చేసిన ప్రసాదాన్ని అయితే చేశాను. ఇంకా ఇక్కడ స్వామివారికి ఏడు ఇలాచీలు, ఏడు మిశ్రీలు, ఏడు కిస్మిస్లు పెట్టాలని చెప్తున్నాను కదండి. స్వామివారికి అవి చాలా ఇష్టం అని చెప్పాను కదండి, అవి నైవేద్యంగా పెట్టాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే కలశానికైతే స్వామివారి నామాన్ని అయితే తీర్చిదిద్దుతున్నాను అనమాట. ప్రతి వారము కలశానికి అయితే ఖచ్చితంగా కొబ్బరికాయనైతే మార్చాలండి. ఎందుకంటే ఇంకా ఎక్కువ రోజులు అయితే అదే పెట్టామనుకోండి కుళ్ళిపోతుంది. అలా కుళ్ళిపోయింది మనం కొట్టామనుకోండి అది పాడైపోయింది అని ఒక సెంటిమెంట్ మనకుండి అయ్యో ఏం జరుగుతుందో ఏంటో అని అయితే మనకు అనిపిస్తూ ఉంటుంది కదండి. అందుకే ఏ వారంది ఆ వారం ఫ్రెష్గా పెట్టుకొని అయితే పూజ చేసుకోవడం చాలా మంచిదండి. దాని తర్వాత ఏదైనా స్వీట్ లాగా చేసుకొని తిన్నా బాగుంటుందన్నమాట. ఇంకా ఇక్కడైతే నేనైతే మొదటి రోజు వాడిన బట్టలనే అండి, అదే అండి కింద పరిచేవి అయితే పిండుకొని ఆరేసుకుంటే మనకు నెక్స్ట్ వారానికి అయితే సరిపోతుందండి. ఇలా అవి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఈ టెంకాయనైతే ప్రతి వారము మార్చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే నువ్వుల నూనెతోనైతే దీపారాధన చేస్తున్నానండి. నువ్వుల నూనె ఎందుకంటే శని దేవుడికి కాబట్టి, ఇప్పుడు సప్త శనివారాలు అంటున్నాం కదా, ఆ సప్త శనివారాల్లో భాగంగా ఇది శనిదేవుడికి ముఖ్యంగా చేసుకుంటామండి. మనకున్న శని దోషాలన్నీ తొలగించనీకే ఈ సప్త శనివారాల వ్రతాలండి. మనకు ఏ గ్రహము సక్రమంగా లేకపోయినా మనకు అన్ని ఇబ్బందులు అయితే వస్తూ ఉంటాయి కదండి. అందులో మే ముఖ్యంగా చెప్పుకోవాలంటే శనిదేవుడి ప్రభావం అయితే మనకు ఎక్కువగా ఉండి మనకు అన్ని అనర్థాలు అయితే జరుగుతూ ఉంటాయి కదండి. ఇబ్బందులు ఇవన్నీ ఎదురవుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏమంటారు, నవగ్రహ పూజ చేసుకోవాలి, నవగ్రహాలకు తిరగాలి అని చెప్తూ ఉంటారు కదండి. అందుకే మనం ఈ సప్త శనివారాల వ్రతం చేసుకున్నా కూడా మనకు అలాంటి దోషాలు ఏవైనా ఉంటే కూడా పోతాయి అన్నమాట. ఈరోజైతే నేను పిండి దీపాలలో అయితే ఎర్రటి వస్త్రంతో చేసినవైతే ఒత్తులను అయితే వాడుతున్నానండి. ఇంకా అందులో అయితే అందులో మూడు, ఇందులో నాలుగు చొప్పున ఏడు, మొత్తం కలిపితే ఏడు వచ్చేటట్టు అయితే వేసుకుంటున్నాను అనమాట. పిండి దీపాలలో మామూలుగా దీపాలు కూడా పెట్టుకుంటున్నాను. దాంట్లో అయితే మూడు ఒత్తులను కలిపి అయితే ఒక ఒత్తిగా వేస్తామండి. ఇలా అయితే అన్నిటినీ ఏర్పాటు చేసుకొని ఇంకా వ్రత కథ, అష్టోత్తరాలు ఇవన్నీ అయితే చదువుకుంటూ పూజ చేసుకుంటున్నానండి. ఈ కథ కూడా నేను తొందరలో మీ అందరికీ కూడా చెప్తానన్నమాట. ఇందులో మనకైతే మూడు కథలు ఉంటాయండి. ఒకటి మన దేవుళ్ళు వాళ్ళు చెప్పిన కథ, తర్వాత ఒక కుమ్మరివాడిది, తర్వాత ఒక రాజుదండి. ఇలా వాళ్ళ వాళ్ళ భక్తిని బట్టి ఎలా చేశారు, స్వామివారు ఎలా ప్రసన్నుడయ్యాడు, వాళ్ళకి ఏం కోరికనిచ్చాడు, వాళ్ళు ఏం కోరుకున్నారు, ఆ కోరిక ఎలా నెరవేరింది, ఇవన్నిటి కూడా మన కథలో అయితే ఉంటుందండి. అందులోని కథ చదువుకొని పూజ చేసుకుంటే మనం సప్త శనివారాల పూజ చేసుకున్నట్టండి. ఇంకా ఇప్పుడైతే దీపారాధన అయితే స్టార్ట్ చేసి ముందుగా దీపం పరబ్రహ్మ జ్యోతి స్వరూపం అంటాం కదండి. అలా దీపాన్ని అయితే వెలిగించి ఆ దీపంకి కొద్దిగా అక్షంతలు పువ్వులు అయితే వేసి నమస్కారం చేసుకొని ఇప్పుడు ముందుగా వినాయకుని పూజ అయితే చేసుకోవాలండి. నేనైతే అలానే చేసుకుంటున్నాను అనమాట. అక్షంతలు కూడా సమర్పిస్తున్నాను. ఇంకా ఇందులో అయితే ముఖ్యంగా నేనైతే ఈరోజు మీ అందరికైతే ఒక కథనైతే చెప్పాలనుకుంటున్నాను అనమాట. ఏదైనా తప్పులుంటే క్షమించండి. నేను విన్నది మీకు నాకు వచ్చిన నా భాషలోనే చెప్తానన్నమాట. ఈ కథ ఏంటి అంటే ఈ సప్త శనివారాల వ్రతం ఎలా చేసుకోవాలి, ఏంటి, ఎవరు చేసుకున్నారు ఏంటి అనేది అంటే, ఒక పూర్వము దేవదత్తుడు అనే బ్రాహ్మణుడు, అతని భార్య మలిని అనే గృహవాసిని వాళ్ళిద్దరూ ఉండేవారనమాట. వాళ్ళందరూ కూడా అతిథి సత్కారాలు, అందరినీ ప్రేమ అభిమానాలతోనైతే మంచిగా చూసుకుంటూ ఉండేవారనమాట. అలా వాళ్ళు ఉంటూ ఉండగా ఒకరోజైతే వాళ్ళ ఇంటికి కాశీ ప్రయాణం చేసి ఒక బ్రాహ్మణుడైతే వాళ్ళ ఇంటికి అయితే వచ్చాడనమాట. అలా వచ్చిన వారినైతే వాళ్ళు ఏమనుకుంటారంటే, ఓహో మనకి ఇంటికి ఈరోజు వచ్చిన వాళ్ళు సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి అని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తలు వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరమ భక్తులు అనమాట. అలా భక్తితో వాళ్ళు ఎవరైనా వాళ్ళ ఇంటికి వస్తే అతిథి మర్యాదలు చేసి వాళ్ళని సత్కరిస్తూ ఉంటారనమాట. అది వాళ్ళకు అలవాటుగా ఉండిపోయిందనమాట. ఇలా ఒకరోజు వాళ్ళ ఇంటికి చెప్పాను కదండి, ఒక బ్రాహ్మణుడు కాశీయాత్ర చేసి వాళ్ళ ఇంటికి వస్తే అతనికి అతిథి మర్యాదలు చేసి తర్వాత అతను బ్రాహ్మణుడు కాబట్టి వాళ్ళ యొక్క జాతకాలను చూసి, మీ జాతకంలో ఇప్పుడు నీ భర్తకు అపమృత్యు దోషాలు అనేటివి ఉన్నాయమ్మా, దాన్ని తొలగించాలంటే ఆ సప్త శనివారాల వ్రతము చేసుకొని ఆ శనిదేవుని యొక్క ఆశీస్సులు మీరు పొందాలమ్మా, అప్పుడు మీ వారికి ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, మృత్యువు నుంచి బయటపడతాడు. ఆ మృత్యువు నుంచి బయటపడాలంటే ఈ సప్త శనివారాల వ్రతము నువ్వు మీ వారు కలిసి చేయాలని ఆ బ్రాహ్మణుడు చెప్తాడనమాట. ఎలాగైనా మీ వారిని ఒప్పించి చెయ్యాలి అని చెప్తారు. అలా విన్న ఆవిడ సరే అండి తప్పకుండా చేస్తాము, అలా చేయడం వల్ల శని ప్రభావము అందులో ఉండే మనకు గ్రహాల యొక్క గోచారాలు అవి అంటారు కదండి, అలాంటివన్నీ తొలగిపోతాయని ఆ బ్రాహ్మణుడు చెప్తాడనమాట. ఆ బ్రాహ్మణుడు చెప్పడం వీళ్ళకి ఎలా అనిపిస్తుందంటే మాకు ఆ భగవంతుడే ఇతని రూపంలో వచ్చి చెప్పాడేమో అనుకొని సరేనండి చేస్తాము అని చెప్పి ఒక మంచి శనివారం రోజు అన్ని ముహూర్తాలు చూసుకొని రా అలా ఒక రోజైతే మొదలు పెడతారండి. ఉదయం లేచి తలారు స్నానం చేసి మంచిగా ఉతికిన బట్టలు వేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని స్వామివారికి పీటనైతే ఏర్పాటు చేసుకొని, అప్పట్లో అంటే ఆవు పేడతో అలికి చల్లుకొని చేసుకునేవారండి. అలా చల్లి ముగ్గులు స్వామివారి పీటను ఏర్పాటు చేసి స్వామివారి చిత్రపటాన్ని పెట్టి స్వామివారికి పుష్పాలను అవన్నీ సమర్పించి ఇలా వాళ్ళు ఏడు శనివారాలు సప్త శనివారాల వ్రతాన్ని భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేశారనమాట. ఇలా చేసిన తర్వాత ఒకనాటి రాత్రి ఆమెకు కలలోకి స్వామివారు వచ్చి, మీరు చేసిన పూజకు నాకు చాలా నచ్చింది, మీ భర్తకున్న అపమృత్యు దోషాలన్నిటినీ నేను తొలగిస్తున్నానమ్మా, ఇంకా మీరు మంచిగా ఉండండి, సంతోషంగా ఉండండి అని ఆ వేద బ్రాహ్మణులకైతే చెప్పాడనమాట. వాళ్ళు కూడా బ్రాహ్మణ్స్ అనమాట. అలా చెప్పిన తర్వాత పూజ అంతా కంప్లీట్ అయినాక వాళ్ళు వెళ్ళి ఇలా స్వామివారి కలలో వచ్చారు కదా, ఇంకా మనమైతే తిరుపతికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకుందామని స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి తర్వాత ఇలా ఈ కథ చేశాం కదా, మనము అందరికైతే అన్న సంతర్పణం అయితే పెడదాము అని అలా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని బ్రాహ్మణ్స్ని అందరినీ పిలిచి అన్నదానం అయితే ఏర్పాటు చేసి అందరికీ అన్నదానం పెట్టి ఆ యొక్క కథనైతే సంపూర్ణంగా ముగించారనమాట. ఇలా వాళ్ళు చేయడం వల్ల వాళ్ళకైతే స్వామివారు కలలో కనిపించి వారి కోరికనైతే నెరవేర్చి వాళ్ళ భర్త యొక్క ఆయుష్నైతే పెంచి మీరు దీర్ఘ సుమంగళిగా ఇద్దరు భార్యాభర్తలు కలిసిమెలిసి ఉండాలని అయితే స్వామివారు ఆశీర్వదించారనమాట. అలా వాళ్ళకు జరిగిన కాబట్టి ఇలా కథ చేసుకున్నారు. ఇంకా మనం కూడా మనకు ఏ సమస్య ఉన్నా స్వామివారికి అయితే చెప్పి మనం కూడా ఈ కథనైతే విని మనం కూడా ఇలా ఈ స్వామివారి వ్రతాన్ని అయితే తప్పకుండా చేసుకుందామండి. ఇలా ఈ వ్రతం చేసుకోవడం వల్ల మనకున్న సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, పెళ్ళి ఎలాంటివైనా స్వామివారు అయితే ఖచ్చితంగా నెరవేరుస్తారండి. ఆ యొక్క నమ్మకం నాకైతే ఉందండి. ఇలా నేను కూడా స్వామివారిని నమ్మి అయితే ఇలా పూజనైతే చేసుకుంటున్నాను అనమాట. నాకు కూడా స్వామివారి యొక్క అనుగ్రహం ఉందని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఆయన చూపు అందరి మీద ఉంటుంది, ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే నాకు తెలిసిన కథనైతే మీ అందరికైతే చెప్పానండి. మళ్ళోసారి మళ్ళొక వారము ఇంకో కథనైతే మీ అందరికీ కూడా నేను చెప్తానండి. మీరు తప్పకుండా వినాలి. మీకు ఎలా అనిపించింది అనేది అయితే ఒక కామెంట్ చేయండి. గోవింద గోవింద.